Hi friends, welcome back to my channel Kala Tulasi vlogs. అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోతే నేను మా నాన్న వాళ్ళ ఇంట్లో ఐదు రోజులు ఉన్నానండి. ఐదు రోజులు ఉన్న తర్వాత మహాలయ పక్షాల్లో పదహైదు రోజుల్లో ఒకరోజు వీలు కుదిరించుకొని పెద్దలకి పండగలా చేస్తారు. వాళ్ళకి బట్టలు పెట్టి సాంబ్రాణి వేసే వీడియో షాపింగ్ చేయడానికి బజార్ వచ్చాను. మా జేజి నాన్నకి, మా పెద్దలందరికీ, మా నాన్న తరఫు పైన బంధువులందరికీ సాంబ్రాణి వేయడానికి ఇంట్లో పంచలేదని చెప్తే మా డాడీ నేను బజార్ వచ్చాను డబ్బులు తీసుకొని డాడీకి వీడియో కాల్ చేసిన తర్వాత ఈ పంచ సెలక్షన్ చేశారు. చేసిన తర్వాత ఇక్కడ బిల్లింగ్ చేసేసి ఇంకా బయలుదేరాను. సామాన్లు చెప్పారు, కొంచెం సరుకులు చెప్పారు. ఆ సరుకుల కోసం మధ్యాహ్నం వాన దంచి కొట్టిందండి బాగా. ఈ షాప్లో తీసుకున్న తర్వాత పూలు చెప్పారు, పూలు పూలు అవి తీసుకురమ్మన్నారు. ఇంకా బజార్ వచ్చి పూలు అవి తీసుకొని వచ్చాను. తర్వాత ఆకులు చెప్పారు, ఆకులు తీసుకొని వచ్చాను. మా హస్బెండ్ ఊరు నుంచి వచ్చారు, కానీ మూడు రోజులు డే అండ్ నైట్ డ్యూటీలు చేసి మంచి నిద్రలో ఉన్నారు. ఇంకా వన్ అవర్ పడుకొని లేస్తాక వస్తా అన్నారు, కానీ టూ అవర్స్ అయినా ఆయన లేయలేదు. ఇంకా నేను ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ అవుతుంది. ఇంకా చూడండి మంచుతోటి ల పానక లక్ష్మీ నరసింహస్వామి కొండ కమ్మేసింది. నేను వీడియో తీసుకుంటే తాళం తీయటం మర్చిపోయాను. ఇంకా వెనక్కి వెళ్ళి తాళం తీసుకొని బండి పార్క్ చేసి తాళం తాళం వేయటం మర్చిపోయాను. ఇంకా తాళం వేసి ఇంకా సరుకులు కొట్టుకొచ్చేసాను. డాడీ చెప్పిన సరుకులన్నీ చూసి ఇక్కడ బిల్లు చూసి నాకేమనిపించిందంటే, మా హస్బెండ్ మా అత్త సైడ్ ఫ్యామిలీలో మేము సాంబ్రాణి వేస్తే మా ఆయన ఐదు వేల పైనే బిల్లు చేస్తాడు. మా డాడీ చూడండి ఐదు వందల లోపల ముగిచ్చారు. అందుకే పెద్దలు అంత జాగ్రత్తగా ఉండబట్టేనేమో అనిపిస్తుంది. ఇంకా తర్వాత నేను అన్నీ తీసుకొని వచ్చిన తర్వాత ఇంటికి ఆవు వస్తే ఆవుకు టమాటాలు అవి పెట్టాను. ఇంకా మా అమ్మకి స్నాక్స్ తెచ్చి ఇచ్చేసాను. డాడీ నువ్వు ఏమన్నా జ్యూస్ తాగుతావా అని అడిగాను. చెరుకు రసం తాగుతానమ్మా అన్నారు. తర్వాత అల్లం ఉందా రేపు వంటకి అంటే అల్లం లేదు, పీతాంబరి లేదు, మిరియాలు మర్చిపోయా మిరియాలు మర్చిపోయా అంటే డాడీ మళ్ళీ మూడు సామాన్ల కోసం బజార్ వచ్చాను. అల్లం రేపు కర్రీలోకి అల్లం కోసం ఇంకా అల్లం తీసుకొని చూడండి అరవై మూడు రూపాయలు అయింది బిల్లు. ఈరోజంతా లెక్కేసుకొని నాకు అదే అనిపించింది. మా ఆయన ఏమో మా మామయ్య వాళ్ళకి సాంబార్ అనేసాడు ఐదు వేల పైన బిల్లు చేస్తాడు, మా డాడీ ఐదు వందల లోపల ముగిచ్చారే అని. అంటే ఇంట్లో శారీ జాకెట్ అది ఉంది, ఇంకా పంచలేదు, టవలు అన్నీ ఉన్నాయి. పంచ తీసుకురమ్మంటే తీసుకొచ్చిన తర్వాత డాడీ చెరుకు రసం తాగుతారని నోరు తెరిచి అడిగారు కదా అని బజార్లో పైనుంచి కింద దాకా అన్ని షాపులు నాలుగైదు షాపులు ఉన్నాయి. నాలుగైదు షాపులు క్లోజ్ చేసింది. మధ్యాహ్నం అంత పెద్ద వాన పడింది కాబట్టి చెరుకు రసం షాపులు ఎక్కడా ఓపెన్ చేసి లేవు. నేను పైనుంచి కింది దాకా మిద్ది సెంటర్ దాకా కింది దాకా మొత్తం మెయిన్ బజార్ అంతా తిరిగాను. ఎక్కడ చెరుకు రసం షాప్స్ అడిగి తిరిగాను, అన్ని షాపులు క్లోజ్లో ఉన్నాయి. సరే అని ఇక్కడ బాదం పాలు తీసుకున్నాను. ఇంకా బాదం పాలు తీసుకొని ఇంటికి వచ్చాను. ఇంకా డాడీ కట్ చేసి బాదం పాలు పోసిస్తున్నాను.
ఇంకా బాదం పాలు పోసి ఇచ్చిన తర్వాత ఈ ఇక్కడంతా క్లీన్ చేసేస్తున్నాను. తర్వాత ఎర్లీ మార్నింగ్ అండి, సండే రోజు మార్నింగ్ నేను మా హస్బెండ్ కలిసి నాన్ వెజ్ తేడానికి వెళ్తున్నాం. డాడీ ఏ షాప్లో బాగుంటుందో ఎక్కడ అని అడ్రస్ చెప్పారు. డాడీ కాలు బాగాలేదు కాబట్టి ఇంకా మా హస్బెండ్ నేను అన్నీ చూసుకున్నాం. ముందు రోజు కావాల్సిన సామాన్లు అన్నీ తెచ్చా. నెక్స్ట్ డే రోజు ఇంకా బండి తాళాలు తీసుకొని పొద్దున్నే ఇంకా మటన్ కర్రీ తేడా మటను నల్ల పొడి తేడానికి నిద్రమొహాలు వేసుకొని బయలుదేరాం. ఈ షాప్లో మటన్ బాగుంటుందని డాడీ చెప్పారు. ఇంకా నేను మా హస్బెండ్ వచ్చేసి ఇక్కడ మటన్ హాఫ్ కేజీ కంటే ఎంత చెప్పారో ఇప్పుడు ఇంకా మేము చెప్ ఇంకా మా తాత కనపడ్డారు. తాత కనపడ్డాక బాగున్నారా, నా మనవరాల్ని బాగా చూసుకో అని చెప్తున్నారు. ఇక్కడ నేను మనవరాలు ఏం బాధలేదు, నేను బాగా చూసుకుంటా అంటున్నారు. ఇంకా మటన్ ఒక కేజీ నల్ల పొడి తీసుకున్నాము. మా హస్బెండ్ ఏమో ఈ బండి చూస్తే భయపడుతున్నారు. మా డాడీ పడ్డప్పటి నుంచి అక్కడ హెల్మెట్ అది మిర్రర్ లూజ్ అయిపోయి ఊగుతుంది చూడు అంటున్నారు. నేను దాన్ని టైట్ చేస్తున్నా. ఇంకా నాన్ వెజ్ తీసుకొని మటన్ కర్రీ నల్లబొడి తీసుకొని ఇంటికి వచ్చేసాం. ఈ లోపల మా అమ్మ చిన్నులపాయలు అన్నీ ఒలిచేసింది. ఇంకా మా తాత దారిలో వాకింగ్ చేసుకుంటూ వచ్చినప్పుడు చెప్పా, డాడీ ఏం మా నా కోడలు కనిపించట్లేదే అని అడిగారు. అమ్మ కా డాడీ కాలు ఫ్రాక్చర్ ఇంట్లో ఉంది తాత అన్నాను. అవునా, నాకు ఒక్క మాట చెప్పలేదు, తెలియదురా అని పలకరీయడానికి వచ్చారు. తర్వాత డీమార్ట్ షాపింగ్కి వెళ్ళారు మా అమ్మోళ్ళు వారం క్రితం. ఆ డీమార్ట్ షాపింగ్లో ఏమేమి తెచ్చారు, టీ గ్లాసుల కోసం దీన్ని ఓపెన్ చేసి అన్నీ చూస్తూ ఉంటే ఇక్కడ పాలు బొంగ పెట్టేశాను. ఏమేమి కొత్త వెరైటీలు ఉన్నాయో మనం ఏం మనకేం అవసరం. అమ్మ డీమార్ట్ షాపింగ్ అంతా అలా చూస్తా పాలు పొంగ పెట్టేశా కదా. ఇంకా కాఫీ చేసేసి మా కాఫీ పెట్టి అవి ఓపెన్ చేసి చూస్తా అక్కడ అవి పొంగిపోయినాయి. ఇంకా తాతకు పెట్టించా, డాడీని పలకరించి కాసేపు మాట్లాడారండి. ఒక ట్వంటీ మినిట్స్ తా డాడీతో మాట్లాడి ఇంకా వెళ్తున్నారు. ఇంకా మా డాడీ మొహం కడుక్కుంటానని చెప్తే ఇక్కడ నీళ్ళు అందిస్తున్నాను. కాలు తడవకుండా వాకర్ పెట్టి వాకర్ మీద కాలు పెట్టించి నేను బ్రష్ పేస్ట్ తీసుకొని అలా నిలబడ్డాను. మా డాడీ కాళ్ళు చేతులు కడు బ్రషింగ్ అయిపోయింది, ఇంకా కాళ్ళు చేతులు కడుగుతున్నారు. ఇంకా అల్లుడు వచ్చారు కదా, మా గుంటూరు జిల్లాలో అల్లుడికి మర్యాదలు మామూలుగా ఉండవండి. వడలేసింది, మినప వడలేసింది, మటన్ కర్రీ. ఇంకా అల్లుడికి వేడివేడిగా పెట్టని మా అమ్మ పొయ్యి దగ్గర వేస్తూ ఉంది. నేను వేడివేడిగా ప్లేట్లో సర్వ్ చేసి మా ఆయనకి ఇచ్చేసాను. మా అమ్మ మా అల్లుడు వచ్చాడని ఎంత బాగా చేస్తుందో, చాలా టేస్టీగా ఉన్నాయి. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నా, నాకు తినాలనిపిస్తుంది మళ్ళీ. మా డాడీకి ఫస్ట్ రెండు పెట్టించాను. ఇంకా మా హస్బెండ్ టేస్ట్ చూసి చాలా బాగున్నాయి అంటున్నారు. మా నాన్న ఏమన్నా అంటే అబ్బబ్బా ఎంత టేస్ట్ ఉన్నాయి, అల్లుడు వచ్చాడని బాగా టేస్టీగా చేసింది అంటున్నాడు. ఇది మా జేజి నాన్న ఫోటో అండి, అంటే మా నాన్న వాళ్ళ నాన్న ఫోటో.
ఆ డాడీ తీసి పెట్టమని మా హస్బెండ్ చెప్తే మా డా మా హస్బెండ్ తీశారు. మా జేజినానండి, చూడండి మా జేజినాన్న ఫోటో. హ్యాపీ ఫాదర్స్ డే అని మా డాడీ నామినేషన్ చేయించారు. ఇంక ఈ లోపల ఫొటోస్ అన్నీ తిరిగేస్తున్నారు మా మా హస్బెండ్. మా మామయ్య ఫోటో అండి ఇందాక, ఇదిగోండి మా అత్తయ్య మా మామయ్య ఎంగేజ్మెంట్ ఫోటో. నా మెచ్యూర్ ఫో ఫంక్షన్ చాలా గ్రాండ్గా చేశారండి మా డాడీ. మా డా మా హస్బెండ్ ఆ మెమరీస్ అన్నీ ఫోటోలు తీసుకుంటున్నారు సెల్లో. మా డాడీ చూడండి జీన్స్ ప్యాంట్ టీ షర్ట్ వేశారు, కలకత్తా నుంచి అప్పుడు తెచ్చుకున్నారు. నా మెచ్యూర్ ఫంక్షన్ పిరం రోజుల్లోనే, ఆ రోజుల్లో మా అమ్మ ఏమంటుందంటే ఈ ఫొటోస్ చూస్తా, అప్పుడు శాలరీలు చాలా తక్కువ ఉండేది, చాలా పిరం రోజులు ఎనభై వేలు ఖర్చు పెట్టి నీ ఫంక్షన్ చేశామని. ఈ ఫొటోస్ చూసినప్పుడల్లా నాకు ఒకటే గుర్తొస్తుంది, మా హస్బెండ్కి పెళ్లి చూపులకి ఫొటోస్ పంపిస్తే మళ్ళీ వీళ్ళు ఫొటోస్ తీసేసుకుంటారేమో అని బ్లాక్ అండ్ వైట్లో జిరాక్స్ చేయించుకున్నాడు. మేము పంపించిన ఈ ఫొటోస్ని మా ఆయనకి నేను అంత నచ్చి వీటిని మళ్ళీ తీసుకుంటారేమో వీళ్ళని బ్లాక్ అండ్ వైట్లో జిరాక్స్ చేయించి దాచుకున్నాడు. నా మెచ్యూర్ ఫంక్షన్ మాత్రం మా డాడీ చాలా బాగా చేశాడండి. ఈ అక్కే నన్ను రెడీ చేసింది. ఇంకోసారి రెండు ఆల్బమ్స్ ఉన్నాయి చూపిస్తాలండి. ఇంకా మా డాడీకి వెళ్ళొస్తా డాడీ, బాబుని చూసి ఇంకా మా ఊరు వెళ్ళాలని చెప్తుంటే మా డాడీ మళ్ళీ రా అమ్మా అని చెప్తుంటే మా హస్బెండ్ చెప్తున్నారు మళ్ళీ పంపించు ఒక వారానికి మా తులసమ్మని చూడాలని, ఒక వారానికి రమ్మను అంటే పంపిస్తాలే మామ, దసరా సెలవులకి కొడుకుని తీసుకోవడానికి పంపిస్తాను, అప్పుడు వచ్చి ఉంటుందిలే రెండు రోజులు అని చెప్తున్నారు. ఇంకా డాడీ ఏమో హాస్పిటల్కి సాయంత్రం వెళ్తాను అన్నారు. హాస్పిటల్ కాల్ చేసి అడిగితేనేమో ఆఫ్టర్నూన్ దాకే ఉంటుంది, సండే కదా ఈవినింగ్ ఉండదు అని చెప్పారు. వేరే డాడీ రిపోర్ట్స్ అన్నీ ఇచ్చి డబ్బు క్యాష్ నా చేతికి ఇచ్చాడు. నేను ఈ టెన్షన్లో ఎక్కడ పడేస్తానని ఆ క్యాష్ని మా హస్బెండ్ చేతి జోబులో పెట్టుకో అని ఇచ్చాను. ఇంకా రిపోర్ట్స్ క్యాష్ నా చేతికి ఇచ్చిన తర్వాత ఇద్దరం బయలుదేరుతున్నాం డాడీని తీసుకొని. మా హస్బెండ్ స్కూటీ తెచ్చి మెట్లకు ఎదురుగా పెడుతున్నారు. మా డాడీ ఏమో వాకర్ పట్టుకొని ఎవరు సపోర్ట్ వద్దు నేనే దిగుతా అంటున్నారు. మా హస్బెండ్ వద్దు మా మా కాలు మీద బరువు పెట్టకూడదు అని అంటుంటే మా అమ్మ ఇక్కడ అవలై చేస్తుంది, మీ మామ కూర్చొని పాగుతాడు అంట్లే ఇప్పుడు అని అంటుంది. మా డాడీ పోలీస్ కదా అందుకని ఫిట్నెస్ నా బాడీ నాకు ఎవరు సపోర్ట్ వద్దు అనుకుంటారు. చూడండి తిరుపతి కొండ మెట్లు కట్టించినట్టు కట్టించారు ఇవి. డాడీ అలా కూర్చొని మెట్లు దిగారు. ఇంకా మా డాడీ మెట్లు దిగుతుంటే నా కళ్ళల్లో అలా నీళ్ళు వచ్చేసినాయండి. మా డాడీని నేను అలా చూడలేకపోయాను, చాలా బాధ అనిపించింది నాకు. మా హస్బెండ్ ఎంత సపోర్ట్ ఇస్తున్నా వద్దు నేను దిగుతాను నేను దిగుతాను అలా కూర్చొని డాడీ దిగారు. ఇంకా మా హస్బెండ్ ఇంకా బండి దగ్గరికి సపోర్టింగ్గా పట్టుకున్నారు. ఇంకా డాడీ ఒక సైడ్ కూర్చోమంటే కూర్చున్న తర్వాత నాకు ఇది కన్వీనెంట్గా లేదు, నాకు అటు ఇటు కాలేసే అలవాటు అని కూర్చో అటు ఇటు కాలేసి కూర్చున్నారు. ఇంకా నేను వాకర్ని ముందు పెట్టి మా డాడీని జాగ్రత్తగా తీసుకెళ్ళంటే ఏం భయం లేదులే నేనున్నా అంటున్నారు.
అసలు మా డాడీ ఎంత మొండోడో అసలు. అది కింద పడి దెబ్బ తగిలిన తర్వాత కూడా వన్ వీక్ వినాయకుడి విగ్రహాన్ని పెట్టించి డెబ్బై వేలు ఖర్చు పెట్టారు. వేలం పాట రోజు డ్యాన్స్ కూడా వేశారంటండి. స్టే వేరే ఆమె మా అమ్మతో చెప్తుంది, అంకుల్ అంత కాలు నొప్పి పెట్టుకొని ఎలా డ్యాన్స్ వేస్తున్నారని. చెప్పలేదు ఇంట్లో మాకు వన్ వీక్ దాకా. నేను ఇంకా టెన్షన్ టెన్షన్గా డాడీని బండి ఎక్కించిన తర్వాత ఇంకా రోడ్డు మీద అలా నడుచుకుంటూ వెళ్తున్నాను. ఇంకా దారిలో వెళ్ళే దారిలో ఎటు సైడ్ హాస్పిటల్ ఎటు వెళ్ళాలని నాకేం అర్థం అట్లా, హాస్పిటల్ ఎక్కడో నాకు తెలీదు. డాడీ చెప్పాడు నరసింహస్వామి గుడి పక్కనని. ఇంకా మా హస్బెండ్ మా డాడీని వదిలిపెట్టి నన్ను ఎక్కించడానికి వచ్చారు. ఇదిగోండి, ఇదే జయశంకర్ హాస్పిటల్. మా పోలీస్ క్యాంపులో ఎవరికి కింద పడి ఫ్రాక్చర్లు అయినా ఈ డాక్టర్ చాలా బాగా చూస్తారంట. ఇక్కడ మంచి పేరుందంట ఈ డాక్టర్కి. ఇంక ఈ డాక్టర్ దగ్గరికి వచ్చిన తర్వాత కాంపౌండ్ రిపోర్ట్స్ పట్టుకోండి సార్, నేను తీసుకొస్తా లోపలికి అంటున్నారు. ఇంకా మా మా హస్బెండ్ వెళ్ళి డోర్ తీశారు. డోర్ తీసి సపోర్టింగ్ పట్టుకుంటుంటే డాక్టర్ గారు కూడా అదే అంటున్నారు, ఆయన పోలీస్ ఆయన కదా ఎవరు సపోర్ట్ తీసుకోరులేండి అని. ఇంకా డాక్టర్ ఏమో అసలు కింద పడి ఉన్న తర్వాత కూడా వన్ వీక్ ఎలా తిరిగి ఎలా నడిచారని డాక్టర్ కూడా ఇక్కడ అదే ఏమన్నా ఇబ్బందిగా ఉందా, ఏమైంది అని అడుగు, ఏంటి మీ బాధ ఏంటి అని అడిగితే డాక్టర్ గారు ఏం లేదండి, కొంచెం చెకప్కి వచ్చాను, టెన్ డేస్ అయింది కదా అంటే, రెడ్గా అయింది ఏంటంటే ఇక్కడ కింద పడ్డారా అంటే లేదు సార్ ఏం పడలేదు, అప్పుడు పడ్డ దెబ్బ అన్నారు. ఇంకా కట్టు కట్టి సిమెంట్ కట్టి తీసేసి క్లీన్ చేసి కట్టమన్నారు. డాడీకి సపోర్ట్గా ఉండాలని నేను కట్టు కట్టే దగ్గర అలాగే ఉన్నాను. ఇంకా కట్టు చేంజ్ చేయించేసి టించర్ అన్నీ వేసి క్లీన్ చేసేసి మళ్ళీ కట్టు కట్టారు. ఇంకా డాడీని ఇంట్లో డ్రాప్ చేసి మా హస్బెండ్ ఏమో మెడికల్ షాప్లో ఆ కట్టు కట్టించినందుకు అంతా బిల్ చేసేసారు. ఇంకా డబ్బులన్నీ ఇచ్చేసి ఇంకా నన్ను ముందు నిన్ను దించుతారా, మీ డాడీ ఇక్కడ కూర్చుంటారు రెండు నిమిషాలు అని నన్ను దించడానికి వెళ్తుంటే దారిలో బత్తాయి జ్యూస్ కనపడింది. ఏమండి నేను బత్తాయి జ్యూస్ తీసుకుంటా అంటే ఇక్కడ ఆపారు. ఇక్కడ ఆపిన తర్వాత మనీ తెచ్చుకోలేదే మర్చిపోయాను నేను అంటే ఇంకా మా హస్బెండ్ జోబులోంచి మనీ ఇస్తున్నారు. ఇక్కడ బత్తాయి జ్యూస్ చెప్పిన తర్వాత ఇక్కడ చాలామంది మనుషులు ఉన్నారు. మా ఆయన పక్కన ఖాళీగా ఉంది కదా అని అంటే అక్కడ ఐదు నిమిషాలు నిలబడి బత్తాయి జ్యూస్ తీసుకున్న తర్వాత నన్ను కొంచెం ముందు వదిలిపెట్టారు. ఇంకా నేను నడుచుకుంటూ వచ్చేసాను. ఇంకా మా డాడీని బండి మీద ఎక్కించుకొని వచ్చారు. ఇంకా ఎక్కించుకొని వచ్చిన తర్వాత ఇంకా నేను వాకర్ తీసుకొని వెళ్ళి పైన పెట్టి ఇంకా మా డాడీకి సపోర్ట్ ఇస్తున్నాం ఇద్దరం. డాడీ నీ కాల్ నేను ఇప్పుడు నీ కాల్ నేను అవుతాను అని చెప్పి నా భుజం మీద చెయ్యి డాడీ, నేను పైకి ఎక్కించుకెళ్తాను నిన్ను. ఇంకా మా హస్బెండ్ మెట్లకి దగ్గరగా తెచ్చి బండి ఆపారు. బండి ఆపిన తర్వాత నేను వాకర్ ఫాస్ట్గా పైన పెట్టేశాను. పెట్టేసిన తర్వాత నువ్వు ఇందాకట్లాగా కూర్చొని ఏం పాకొద్దు అని చెప్పి ఇదిగోండి చెరొక భుజం మీద చెయ్యేసుకొని మా హస్బెండ్ బాగా సపోర్ట్ ఇస్తారండి మా డాడీకి.
ఇంకా నా భుజం మీద చెయ్యి మామ, నేను తీసుకెళ్తాను నిన్ను అంటే, ఇంకా నేను ఒక చెయ్యి భుజం మీద చెయ్యించుకొని మా డాడీకి ఇప్పుడు ఒక కాలు మా హస్బెండ్ నేనే ఇంకా అలాగ మా డాడీని నడిపించేసాం పైకి. ఇందాక హాస్పిటల్కి వచ్చేటప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. మా సపోర్ట్ వద్దని చెప్పి కూర్చు అలా పాకుతా దిగితే నాకు చాలా బాధ అనిపించింది. ఇంకా డాడీ నేనే నీ కాల్ని అని భుజం మీద చెయ్యేసుకొని అలా మా డాడీని పైకి ఎక్కిచ్చేసాను. చాలా మెట్ హైట్ మా ఇంటి దగ్గర మా ఇంటి ముందు మా డాడీ ఇల్లు కట్టించేటప్పుడు హైట్లో ఇల్లు ఉండాలని చాలా మెట్లు కట్టించారు. ఆ కింద పడి దెబ్బ తగిలిన తర్వాత కూడా వారం రోజులు ఇంట్లో చెప్పకుండా ఉన్నారు. ఇంకా మేమిద్దరం సపోర్ట్ ఇచ్చేసేసి పైకి ఎక్కిచ్చేసాం మా డాడీ. మా డాడీ ఆ మెట్లన్నీ మా సపోర్ట్ తోటి పైకి ఎక్కేశారు. ఇంకా మా డాడీ మా హస్బెండ్ బండి కవర్ కవర్ వేసేసి ఇంక ఇంట్లోకి వచ్చి ఇంకా డాడీ చిన్నగా వాక్ వాకర్ తోటి ఇంట్లోకి నడుచుకుంటూ వచ్చారు. ఇంకా ఆయాసపడి కూర్చో కూర్చోబెట్టారు మా హస్బెండ్. కూర్చోబెట్టిన తర్వాత వాటర్ తాగుతావు డాడీ అంటే, ఇవ్వమ్మ ఫస్ట్ వాటర్ ఇవ్వు అంటున్నారు. ఇంకా వాటర్ తీసుకొచ్చిస్తా, డాడీ నీకోసం నేను బత్తాయి జ్యూస్ తెచ్చాను డాడీ, ఫస్ట్ బత్తాయి జ్యూస్ తాగంటే ఒక చుక్క వాటర్ తాగుతానమ్మా ఫస్ట్ అన్నారు. తాగిన తర్వాత బత్తాయి జ్యూస్ ఇచ్చా మా డాడీకి. ఇంకా మా బాబుని ఇంకా మా ఊరు వెళ్ళాలని చెప్పి మా బాబుని చూడడానికి నేను మా హస్బెండ్ కలిసి విజయవాడ బయలుదేరాం. ఇంకా ఫైవ్ డేస్ నుంచి నేను ఇక్కడే ఉన్నాను. మా హస్బెండ్ ఏం టూ డేస్ ముందు వచ్చారు. ఇంకా విజయవాడ వెళ్తున్నాం బాబుని చూడడానికి. ఏమండి డీమార్ట్ షాపింగ్ చేద్దామా అంటున్నా నేను ఇక్కడ. ఇప్పుడు డబ్బులు లేవులే అంటున్నారు మా మా హస్బెండ్. ఇంకా చూస్తుండగా కృష్ణమ్మ వచ్చేసిందండి. కృష్ణా నది చూస్తే నాకు అసలు చాలా మనసు ప్రశాంతంగా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. చూడండి, మీరు చూడండి, రెండు కొండల మధ్య పారుతుందండి కృష్ణమ్మ. మా చిన్నప్పుడు స్కూల్ డేస్ అప్పుడు ప్రేయర్లో బిరబిర పరుగులెడుతున్న కృష్ణమ్మ అని ప్రేయర్ జరిగేటప్పుడు కృష్ణమ్మ పాట పాడతారు. ఆ ప్రేయర్ పాట గుర్తొస్తుంది కృష్ణమ్మని చూడగానే. ఇంకా విజయవాడకి ఎంటర్ అయిపోయాం. ఇంకా వారధి మించి దిగిన తర్వాత వారధి ఫ్లైఓవర్ మించి వెళ్ళిపోతున్నాం. ఫ్లైఓవర్ దాటే ముందు ఇంకా పైకి వచ్చిన తర్వాత కింద ఇక్కడ దిగటం చెప్పాలి, నేను దగ్గరకు వచ్చా చెప్పా ఏమండి ఫ్లైఓవర్ దిగాలని. మా హస్బెండ్ ముందు కొంచెం చెప్పాలి, నువ్వు దిగి ఇంకా దాటేసాక చెప్తు దగ్గరకు వచ్చేటప్పుడు కాదు కొంచెం ముందున్నప్పుడు చెప్పాలంటున్నారు. ఇంకా ఇంకా రూట్ నుంచి వేరే అలా రూట్కి వచ్చేసి స్వీట్స్ తీసుకున్నాం మా బాబుకి. స్వీట్స్ ఆర్ట్స్ అయిపోయిన తర్వాత ప్లేట్లు చూడండి ఎన్ని పోగొట్టాడో మా వాడు. ఈ టూ ఇయర్స్ ఇంటర్లు చదివేటప్పుడు ఎన్ని ప్లేట్లు పోగొట్టాడో అది మాకే తెలుసు. ఇప్పుడు కానీ అన్నం తినే ప్లేట్ లేదంటే మా హస్బెండ్ ఇక్కడ బీపీలో ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు, ఎన్ని ప్లేట్లు కొనాలి వీడికి అని.
వాడేమో ప్లేట్ లేకుండా అన్నం తినకుండా ఉంటాడేమో అని నా బాధ. ఇంకా మా ఆయన అలాగే బీపీలో ఒక మంచి ప్లేట్ సెలెక్షన్ చేశాడు. ఇంక ఇక్కడ అంతా బుక్స్, పెన్లు, బ్రష్ బ్రష్ పేస్ట్లు, సోప్స్, షాంపూలు అన్నీ బిల్ వేపిచ్చేస్తున్నాం. ఏంటి ఇంత బిల్ అయింది మొత్తం ఒకసారి మళ్ళీ చెప్పండి నాకు అని నేను అడుగుతున్నా. ఆయన ఒక్కోటి లెక్క చెప్తున్నారు. చెప్ ఇంకా మా హస్బెండ్ మనీ పే చేస్తుంటే నేను ఇక్కడ బిర్యానీ షాప్ ఎక్కడ ఉందండి అని అడిగాను. నాలుగు షాపులు ముందుకెళ్తే ఉందండి మంచి బిర్యానీ షాప్ అన్నారు. ఆ నాలుగు షాపులు నేను నడుచుకుంటా కొంచెం ముందుకు వచ్చేసాను. మంచి గుమగుమలు వస్తున్నాయి ఇక్కడ, బిర్యానీ టేస్ట్ బాగుంటుందేమోలే అంటే ఇది చాలా పెద్ద. ఇంకా అడిగాను ఇక్కడ బిర్యానీ కాస్ట్ అడిగానండి. ఇది చూడండి, ఈ చిన్నది మూడు వందల డెబ్బై అంట. తర్వాత ఈ పెద్దది ఎనిమిది వందల డెబ్బై అంట. ఈ పెద్దది తీసుకుంటే అందరికీ ఫ్యామిలీ ప్యాక్ వస్తుంది అనిపించింది. మళ్ళీ ఎనిమిది వందల డెబ్బై అని వద్దులే అని చిన్నది తీసుకుందాంలే, బాబు వరకు తింటాడు, ఇంకా హాస్టల్ ఫుడ్ నేను మా ఆయన తినచ్చులే అని అనుకున్నా. మా హస్బెండ్ ఏమో ఇక్కడ పూతరేకులని తీసుకుంటావా అని అడిగాడు. కాస్ట్ అయితే పేలిపోతున్నాయండి. స్వీట్స్ కాస్ట్ కూడా ఏమున్నాయి, నేతివి అన్ని డ్రై ఫ్రూట్స్లో ఉన్నాయి. వెళ్తా వెళ్తా మా డాడీకి ఒక కేజీ స్వీట్స్ తీసుకొని వెళ్దాంలే అని అలాగ అన్నీ చుట్టేస్తున్నాను. కానీ వచ్చేటప్పుడు ఈ రూట్ రాలేదులేండి. మా బాబుకి ఏం ముందు షాప్లోనే అన్ని స్వీట్స్ హాట్స్ అన్నీ తీసేసుకున్నాను. వాడికి స్నాక్స్ తీసుకున్నాక ఇక్కడ అన్నీ చాలా బాగా నచ్చినాయి నాకు. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలండి, మా విజయవాడ వాళ్ళు పచ్చళ్ళు మాత్రం ఎక్సలెంట్గా వేరే లెవెల్లో పెడతారు. పచ్చళ్ళు పెట్టాలంటే మా విజయవాడ వాళ్ళే, అంత టేస్టీగా ఉంటాయి. పచ్చళ్ళకి ఫేమస్ విజయవాడ. ఇంకా ఏమేం పచ్చళ్ళు ఉన్నాయని అన్నీ అలా చూస్తున్నాను. ఆ దమ్ బిర్యానీ రెడీ అయ్యే లోపల మనం ఖాళీగా ఉండం. ఇంత ఇంకా కుకీస్ అన్నీ చూస్తున్నా, ఏమేం కుకీస్ ఉన్నాయా అని మొత్తం ఇక్కడ మొత్తాన్ని షాప్ మొత్తాన్ని అలా చట చక్కబెట్టేశాను. చుట్టూ ఒక రౌండ్ వేసేసి ఏమేమి ఉన్నాయని. ఆ దమ్ బిర్యానీ రెడీ అవ్వడానికి టైం పట్టింది కదా. ఇంకా ఐస్ క్రీమ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఈ షాపు బాగుందండి. స్వీట్స్ హా తోటి చట్నీ, స్వీట్స్ హాట్స్ అన్నిటితో కలకలలాడుతుంది. ఇంకా కేక్స్ కూడా ఉన్నాయి, కూల్ కేక్స్ అన్నీ. ఇంకా అన్నీ తీసుకున్న తర్వాత ఇంకా బయటకు వచ్చి బండి ఎక్కుతున్నాం. ఇంకా మా హస్బెండ్ బండి తీస్తున్నారు. ఇంకా అక్క ఫ్లైఓవర్ దిగకపోయేటప్పటికి రూట్ వేరే రూట్ని వెళ్ళి ఎటెటో ఎటు వెళ్ళిపోతున్నాం మాకే తెలియట్లేదు. ఇంక ఇక్కడ అడిగితే పోరంకి సెంటర్ ఇక్కడ నుంచి ఫోర్ కిలోమీటర్స్ అన్నారు. ఎక్కడ వెళ్తున్న దారిలో సండేస్ కదా స్పెషల్ కదా, బిర్యానీలతో మంచి స్మెల్ వస్తుంది. ఎక్కడ చూసినా మా ఎక్కడ చూసినా బిర్యానీలు వాసనే. ఇంకా వెళ్ళే దారిలో లక్ష్మీపురం కాలనీలోనే ఒక ట్వంటీ మినిట్స్ తిరిగామండి రూట్ తెలియక. ఇంకా గూగుల్ మ్యాప్ పెట్టన్నారు మా హస్బెండ్. నేను వీడియో తీసుకోవాలా తీసుకోవాలని గూగుల్ మ్యాప్ పెట్టలేదు. ఇంకా ఇక్కడ తెలిసిన వాళ్ళని అందరిని అడుగుతుంటే ఈ బెడ్షీట్లు అమ్మే ఆయన దగ్గరకు వచ్చి బెడ్షీట్లు కావాలా బెడ్షీట్లు కావాలంటే, ఉండరా బాబు మాకు దారి తప్పిపోయి మేము ఎటేటో తిరుగుతున్నాం, నీ బెడ్షీట్ల గోలేంటి అని చెప్పి మాకు దారి తెలియక మేము ఇబ్బంది పడుతుంటే బెడ్షీట్లు ఆయన వచ్చి బెడ్షీట్లు కొనుక్కోండి బెడ్షీట్లు కొనుక్కోండి అని మా ఎమ్మట పడుతున్నాడు. ఇంకా వే ఈ రూట్ ఆ రూట్ అన్ని రూట్లు తిరిగితే చూడండి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ రోడ్డే కనిపించట్లా. అసలు ఎటు వెళ్ళి ఎటు వస్తున్నామని కూడా మాకు అర్థం అవ్వట్లేదు.
ఇంక ఇటు వచ్చిన తర్వాత అన్ని అపార్ట్మెంట్స్, ఇంకా పొలంతో ఎండ్ అయిపోయింది ఇక్కడ. అపార్ట్మెంట్స్ ఆ లాస్ట్కి వెళ్తే పొలం కనిపిస్తుంది, ఇంకా రోడ్ లేదు. ఎటు వచ్చేసామనే మైండ్ అంతా అసలు కనీసం ఇరవై నిమిషాలు తిరిగి ఉంటామండి ఈ ఈ రోడ్లలోనే. అసలు అర్థం కాలే. లక్ష్మీపురం కాలనీ అంతా తిరిగేసాం. తిరిగి తిరిగి నీరసం వచ్చేసింది నాకు. క్లైమేట్ చేంజ్ అయిపోయింది, వాన ఎక్కడ పడుతుందా అని. ఆ ట్వంటీ మినిట్స్లో రూట్ తెలియక అటు ఇటు అన్నీ తిరుగుతుంటే లాస్ట్లో ట్యూషన్ వదిలిపెట్టిన చిన్న పిల్లలు వెళ్తున్నారు. ఎయిత్ నైన్త్ ఉంటుందేమో వాళ్ళు. ఇక్కడ నారాయణపురం కాలనీ ఎటమ్మా అని అడిగితే వాళ్ళు చూపించారండి. ఎక్కడ వెళ్ళినా శ్రీ చైతన్య కాలేజీలో నారాయణ కాలేజీలే కనిపిస్తున్నాయి. ఇంకా ఆ పాప చెప్పిన తర్వాత ఈ లైన్లోకి వచ్చి ఫంక్షన్ హాల్ చూశాక అమ్మయ్య మా బాబు కాలేజీ లైన్లోకి ఎంటర్ అయ్యాము అని నా మనసుకు అనిపించింది. మా బాబు ఈ లోపల ఫోన్ చేసి ఎక్కడున్నారు మీరు అంటున్నాడు. ఎప్పుడు మేము ముందెళ్ళి వాడి కోసం ట్వంటీ మినిట్స్ వాడి కోసం ముందెళ్ళి మేము వెయిట్ చేస్తాం. కానీ స్కూటీ తీసుకొని వెళ్ళింది తొందరగా వెళ్ళొచ్చు, బస్సులు మారి రెండు బస్సులు మారి ఆటోలు మారి లేట్ అవుతుందని స్కూటీ తీసుకొని వెళ్ళాం టయానికి వెళ్తామని. కానీ ఆ రూటు ఫ్లైఓవర్ దిగటం మర్చి కిందికి వెళ్ళిపోయి అంత రూట్లన్నీ తిరిగి తిరిగి ఇంకా కాలేజీకి ట్వం హాఫ్ అన్ అవర్ లేట్గా టై అన్న టయానికి అందుకున్నాం. ముందెళ్ళి వాడితో టైం స్పెండ్ చేద్దాం అనుకున్నాం. తర్వాత మేము తెచ్చిన బిర్యానీ వాడికి పెట్టి వాడు హాస్టల్ ఫుడ్ని మేము తింటున్నామండి. ఎందుకంటే బిర్యానీ షాప్లో ఫోన్పే మనీ నేనే కాబట్టి ఇంకా మా బాబుకు బిర్యానీ పెట్టేశాం.